ఈ రాసుల వారు కొంచెం డిఫరెంట్. నలుగురిలో ప్రత్యేకంగా నిలుస్తారు. మన సమాజంలో వివిధ రకాల వ్యక్తులు ఉంటారు. కొందరు తమ పని తాము చేసుకుంటూ వెళ్తారు. ఇతరులను అస్సలు పట్టించుకోరు. అయితే ఇంకొందరు మాత్రం వీరికి పూర్తి వ్యతిరేకంగా ఉంటారు. ఎప్పుడూ నలుగురిలో ప్రత్యేక ఆకర్షణగా ఉండాలనుకుంటారు. చుట్టుపక్కల ఉండేవారి దృష్టి తమపైనే ఉండాలనుకుంటారు. జ్యోతిష్యం ప్రకారం 5 రాసుల వారు అటెన్షన్ సీకర్స్ గా ఉంటారు. ఆ రాసులు ఏవో చూద్దాం. మేషం. మేషరాశి వారు చాలా తెలివైనవారు. వీరికి అన్ని విషయాలపై మంచి అవగాహన ఉంటుంది. వారి స్వభావాన్ని చుట్టుపక్కల వారు మెచ్చుకుంటారు. వారితో సహవాసం విలువైనదిగా భావిస్తారు. చిత్తశుద్ధి, వ్యక్తిగత ప్రవర్తన ఇతరుల దృష్టిని ఆకర్షించేలా చేస్తుంది. వారి సృజనాత్మకత, నిజాయితీ ఇతరులను బాగా ఆకర్షిస్తుంది. మేషరాశివారి మాటలకు ఇతరులు ఫిదా అవుతుంటారు. ఈ లక్షణాలే వారిని నలుగురిలో ప్రత్యేకంగా నిలుపుతాయి. ప్రశంసల జల్లు కురిపిస్తాయి. సహజ ఆకర్షణ, ఇతరులకు భరోసా ఇవ్వడం వంటి లక్షణాలతో అప్రయత్నంగా ఇతరులను ఆకర్షిస్తుంటారు. ధనుస్సు. కీర్తి, పేరు ప్రతిష్టలు పొందే అద్భుత సామర్థ్యం ధనస్సు రాశివారి సొంతం. జీవితం పట్ల వారి ఆశావాదం ఇతరులను కట్టిపడేస్తుంది. ఈ రాశివారి స్వభావమే నలుగురిలో వీరికి ప్రత్యేక గుర్తింపును తీసుకొస్తుంది. స్నేహం, స్వేచ్ఛ, మృదువైన వ్యక్తిత్వంతో ఇతరులను అయస్కాంతం మాదిరిగా ఆకర్షిస్తుంటారు. వారి సాహస చర్యలు, కొత్త విషయాలను ప్రయత్నించే విధానం, జీవితం పట్ల చూపే దృక్పథం వారికి ప్రత్యేక గుర్తింపును తీసుకొస్తాయి. ఈ రాశి వారు తమ చుట్టూ ఉండే వారిని సంతోషంగా ఉంచాలనుకుంటారు. వృశ్చికం. వృశ్చిక రాశి వారికి ఇతరుల అటెన్షన్ తమ మీద ఉండాలనే కోరిక అంతగా ఉండదు. అయితే ఒకసారి కోరుకుంటే దాన్ని పొందే సహజ సామర్థ్యం ఉంటుంది. ఇతరుల మనసులో నిలిచిపోయేలా శాశ్వత ముద్ర వేస్తారు. సంక్లిష్టమైన వ్యక్తిత్వం అయినప్పటికీ ఇతరులను ఇట్టే ఆకర్షిస్తారు. తమ చర్యలు, మాటతీరుతో ప్రత్యేకతను చాటుకుంటారు. జీవితంలో అడ్వెంచర్స్ చేస్తూ నలుగురిలో తమ పేరు వినిపించేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. సింహం. ఈ రాశివారు పాజిటివ్ ఆటిట్యూడ్తో అందరి దృష్టి తమపై ఉండేలా చూసుకుంటారు. వీరి వ్యక్తిత్వాన్ని ఇతరులు బాగా ఇష్టపడతారు. ఎందుకంటే సింహరాశివారు ధైర్యం, స్నేహం, దయగల స్వభావానికి బాగా గుర్తింపు పొంది ఉంటారు. నలుగురి దృష్టిని ఆకర్షించే వారిలో సింహరాశివారు ముందు వరుసలో ఉంటారు. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండేలా తమ వ్యక్తిత్వాన్ని మలుచుకుంటారు. అవసరమైతే గొడవలు, పబ్లిక్ సీన్ క్రియేట్ చేయడానికి కూడా వెనుకాడరు. దీంతో ఇతరులు ఇబ్బంది పడే అవకాశం ఉన్నప్పటికీ కేవలం తమ ఫేమ్ గురించే ఆలోచిస్తుంటారు. అవసరమైతే నలుగురి దృష్టిని ఆకర్షించడానికి ఆప్యాయత, విధేయత చూపుతుంటారు. మిథునం. మిథున రాశి వారు తమను తాము ఎంతో విలువైన వ్యక్తులుగా భావిస్తుంటారు.
ఈ లక్షణమే ఇతరుల దృష్టిని ఆకర్షించేలా చేస్తుంది. వారు ఎక్కడికి వెళ్ళినా అప్రయత్నంగా ఇతరుల దృష్టిని ఆకర్షిస్తారు. ఆ సామర్థ్యం వారికి సహజంగా ఉంటుంది. వీరు జీవితంలో ఉల్లాసంగా గడపడానికి ఇష్టపడతారు. అద్భుతమైన వ్యక్తిత్వం ప్రదర్శిస్తుంటారు. గొప్పవారి సరసన తమ పేరు ఉండాలనుకుంటారు. వీరు మాట్లాడే తీరు ప్రజలను ఆకర్షిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.